ప్రభాస్ యాక్ట్ చేసిన పాన్ ఇండియా సినిమా Salaar December 22న ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉంది. ఈ సినిమా రిలీజ్కి దగ్గర పడుతుంది కాబట్టి మూవీ టీం మొత్తం ప్రమోషన్లో బిజీగా అయ్యారు. ఇక ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్లో మలయాళ యాక్టర్ Pruthvi Raj సుకుమారన్ యాక్ట్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో ఈ క్రమంలోనే ఇతను కూడా ప్రమోషన్ల కోసం హైదరాబాద్ చేరుకున్నాడు. ఇలా ఒక ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేశాడు. ఇందులో భాగంగా పృథ్వీరాజ్ మాట్లాడుతూ ఈ సినిమాలో తాను వరదరాజ్ మన్నార్ అనే క్యారెక్టర్లో యాక్ట్ చేశానని చెప్పారు. ఈ క్యారెక్టర్ కోసం నేను చాలా కష్టపడ్డాను. నేను పడిన కష్టం మొత్తం ఫలించిందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ప్రశాంత్ ఇన్పుట్ చాలా బలంగా ఉందని, ఆయన క్షణంలో షాట్ మొత్తం మార్చగల దర్శకుడు. ఇప్పటి వరకు నా సినీ కెరీర్లోనే నేను ఇలాంటి అద్భుతమైన వంటి గొప్ప స్క్రిప్ట్ చూడలేదు. ఇలాంటి ఒక గొప్ప సినిమాలో భాగమైనందుకు నాకు చాలా హ్యాపీగా ఉందని తెలిపారు. ఇక ఈ సినిమాలో భాగం అవడం వల్ల ప్రభాస్తో యాక్ట్ చేయాలి అనే డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయిందంటూ ఈ సందర్భంగా పృథ్వీరాజ్ చెప్పిన ఈ మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ప్రభాస్ గొప్పతనం గురించి మాట్లాడుతూ ప్రభాస్ గురించి ఎవరైనా చెబితే అర్థం కాదు, కానీ ఆయన్ని ఒకసారి కలిస్తే మాత్రం ఆయన ఏంటో అర్థమవుతుందని చెప్పారు. నేను ప్రతిరోజు మాట్లాడే ఫ్రెండ్స్లో ప్రభాస్ కూడా ఒకరంటూ చెప్పారు. ప్రభాస్ ఎప్పుడు తన చుట్టుపక్కల వాళ్ళ సంతోషంలో తన ఆనందం వెతుక్కునే వ్యక్తి. అండ్ ఆయన షూటింగ్ లొకేషన్లో ఉండే ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ వారంతా కంఫర్ట్గా ఉన్నారా లేదా అనే విషయాన్ని గమనిస్తూనే ఉంటారని చెప్పారు. అండ్ లొకేషన్లో ఉన్న వారందరికీ మంచి ఫుడ్ తెప్పిస్తారంటూ పృథ్వీరాజ్ చెప్పారు. అయితే ప్రెసెంట్ ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.